మాజీ మంత్రి పేర్ని నానిపై సీఎం చంద్రబాబు వెంటనే చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే వర్ల రాజా డిమాండ్ చేశారు. పేర్ని నాని బరితెగించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. నారా లోకేష్ గురించి మాట్లాడే అర్హత పేర్ని నానికి లేదన్నారు. సీఎం చంద్రబాబుకు వయసు అనేది నెంబర్ మాత్రమేనని తేల్చి చెప్పారు.
రెచ్చగొట్టే వ్యాఖ్యలు, బూతు పురాణాలు, సొంత కార్యకర్తలను బలి చేసుకునే విధానమే పేర్ని నాని ఎపిసోడ్ అని కూడా నేను తెలియజేస్తున్నా. దొంగ పట్టాలిచ్చి ప్రజల్ని మోసం చేశాడు. అదేవిధంగా బియ్యం బొక్కిన గజ దొంగ, వీటన్నిటితో పాటు ఇటీవల అందరినీ కార్యకర్తల్ని ఒక చోట కూర్చోబెట్టి నరికేద్దాం, రాత్రులు అడ్డొస్తే నరికేద్దాం, లేకపోతే చీకట్లో పని కానిచ్చేద్దాం, ఉదయాన్నే వెళ్ళి ప్రజాస్రవంతిలో జనస్రవంతిలో కలిసిపోదాం. నేను ఒకటే కోరుకుంటున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, వీకే పేర్ని నానిని కఠినంగా శిక్షించండి. మంచితనం కూడా కొంతమంది చేతగానితనంగా తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీ మంచితనాన్ని ఈ దుర్మార్గులు చేతగానితనం అనే దిశగా ఆలోచన చేస్తున్నారు. దయచేసి దయచేసి వీరిపై కఠినంగా శిక్ష అమలుపరచాలని కూడా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కోరుకుంటున్నాను.